నమస్తే, welcome to Viswadha Astrology. So ఈ వీడియోలో మనం తులా రాశి వారికి యొక్క శనేశ్వరుడు యొక్క గోచార సంచారం ఉత్తర భాద్రపద నక్షత్రం జరగడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయనేది కంప్లీట్గా తెలుసుకుందాం. సో ఈ వీడియోలో ప్రెడిక్షన్స్ అన్ని కూడా మీకు ఒక I mean unique and most accurate థియరీని use చేసి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. అంటే ఏంటంటే ఇక్కడ ఈ శనేశ్వరుడు ఈ ఉత్తరాభాద్రపద నక్షత్రంలో తిరిగే నాలుగు పాదాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఉత్తరాభాద్రపద ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆ నాలుగు పాదాలకి నవాంశ లింకేజ్ అనేది ఒకటి ఉంటుందన్నమాట. అంటే మొదటి పాదంలో జరిగేటప్పుడు నవాంశలో ఒక హౌస్ యాక్టివేట్ అవ్వడం అండ్ ఆ అధిపతి యాక్టివేట్ అవ్వడం, ఆధిపతికి శనేశ్వరుడికి లింక్ రావడం, ఇట్లా డిఫరెంట్ టైప్ ఆఫ్ పారామీటర్స్ ఉంటాయి. ఆల్మోస్ట్ టెన్ పారామీటర్స్ని బేస్ చేసుకొని ఈ వీడియోలో ప్రెడిక్షన్స్ అన్ని కూడా ప్రొవైడ్ చేశాను. సో చాలా ఎఫర్ట్ అండ్ టైం అయితే పట్టిందనమాట ఇవన్నీ కూడా ప్రెడిక్షన్స్ అన్ని కూడా రాయడానికి అండ్ ప్రిపేర్ చేయడానికి. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, మంచి నాలెడ్జ్ అండ్ ప్రెడిక్షన్స్ అయితే మీరు తెలుసుకుంటారు. సో వీడియోకి లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. సబ్స్క్రైబర్స్ కౌంట్ అనేది స్లోగా పెరుగుతుంది, మర్చిపోతున్నట్టున్నారు. వ్యూ కౌంట్స్ వస్తుంది, లైక్స్ వస్తున్నాయి అన్నీ, కానీ సబ్స్క్రైబర్స్ కొంచెం స్లో అవుతున్నారు పెరగడం అనేది. సో మర్చిపోతున్నట్టున్నారు మేబీ. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకుండా మర్చిపోకండి, మంచి వీడియోస్ తీసుకొస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్తే ముందుగా ఇక్కడ ఉత్తరాభాద్రపద నక్షత్రానికి సంబంధించి ఒక చిన్న బ్రీఫింగ్ అనేది తెలియాల్సి ఉంటుంది. సో తెలిస్తేనే మీకు ప్రిడిక్షన్స్కి కోరిలేట్ అవ్వగలుగుతారు అనమాట బెటర్గా. సో చూసుకుంటే ఉత్తరాభాద్రపద నక్షత్రం అనేది మొదటగా ఈ జలతత్వ రాశి మీనరాశిలో ఉన్న శనేశ్వరుడు యొక్క మూడవ నక్షత్రం. సో ఈ నక్షత్రానికి కంప్లీట్గా ఉన్న క్వాలిటీస్ ఏంటంటే ట్రాన్స్ఫర్మేషన్, అంటే మార్పు, మలుపు, ఇంకా ఈ యొక్క మిస్టిసిజంకి సంబంధించింది, ఆధ్యాత్మికతకి సంబంధించింది, విజ్డమ్ అండ్ నాలెడ్జ్కి సంబంధించిన నక్షత్రం అనమాట. అంటే ఏంటంటే కైండ్ ఆఫ్ ఎట్లా చెప్పాలంటే ఇంటర్నల్ ట్రాన్స్ఫర్మేషన్స్, ఈ ఎమోషనల్ ఫ్లక్చుయేషన్స్ వల్ల బాధ, కోపం, జాలి, ఇలాంటి ఫ్ల ఇలాంటి ఎమోషన్స్ ఫ్లక్చుయేషన్స్ వల్ల మీకు కలిగే ఆ యొక్క ఫీలింగ్ అనేది అండ్ వాటి యొక్క ఫ్లక్చుయేషన్స్ అనేది ఈ ఈ నక్షత్రం రిప్రజెంట్ చేసి మెచ్యూరిటీని తీసుకురావడం, నాలెడ్జ్ని పెంచడం, విజ్డమ్ని తీసుకురావడం, సుపీరియర్ రియలైజేషన్ తీసుకురావడం. ఓకే, ఇంకా కంప్లీట్గా ఈ యొక్క మాయ ఇవన్నీ కాకుండా సుపీరియర్ రియలైజేషన్ తీసుకొచ్చే నక్షత్ర ఈ యొక్క ఉత్తర భాద్రపద నక్షత్ర. సో ఇదేంటంటే మీకు అంటే మీకు సింపుల్గా చెప్పాలంటే ఎవరో ఒక థర్డ్ పర్సన్ వచ్చి మన లైఫ్లో చేసే చేంజెస్ వల్ల మనకి జరిగే మార్పుల కంటే కూడా మన ఇంటర్నల్గా మన way of behaviour, way of thinking, way of speaking, way of perceiving the things, perspectives, మన ఆలోచన విధానాలు, మనం చూసే విధానాలు అన్నీ కూడా, ఒక విషయాన్ని మనం అనలైజ్ చేసే విధానాలు, ఇవన్నీ కూడా మార్పు చెందడం వల్ల మన లైఫ్ డెసిషన్స్ని బెటర్గా తీసుకునే ఒక తీసుకునేలాగా చేసే ఒక నక్షత్ర ఇది ఉత్తరాభాద్రపద నక్షత్రం. సో ఇంకా దీని గురించి ఇంకా డీటెయిల్డ్గా నక్షత్ర సిరీస్ చేసినప్పుడు చెప్తాను. సో బేసిక్గా ఇదన్నమాట ఈ నక్షత్రానికి సంబంధించింది. ఇంకా ప్రిడిక్షన్స్లోకి వెళ్తే ఇక్కడ డేట్స్ చూసుకుంటే జనవరి ట్వంటీ నుంచి మే సెవెంటీన్త్ వరకు ఈ నాలుగు పాదాల్లో ఉత్తర భాద్రపద ఒకటి రెండు మూడు నాలుగులో పాదాల్లో ఈ గోచార సంచారం జరుగుతుంది. సో ఇక్కడ ప్రెడిక్షన్స్ అన్ని ఒక నోట్ రాసి కంప్లీట్ ప్రింట్అవుట్ తీసుకొచ్చుకున్నాం మంచిగా. సో ఇక్కడ ఏది స్కిప్ చేయకుండా మీకు మంచి ప్రెడిక్షన్స్ ఇవ్వాలని, సో అది చూస్తూ మీకు అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో క్లియర్గా వినండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ముందుగా ఈ యొక్క ఫస్ట్ పాద గోచారం కనుక చూసుకుంటే జనవరి ట్వంటీ నుండి ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ వరకు ఈ మొదటి పాదంలో గోచార సంచారం జరుగుతుంది. ఇది నవాంశ చక్రంలో సింహరాశికి లింకేజ్ అయి ఉంటుంది అనమాట. సో సింహరాశి అధిపతి అయిన సూర్యుడు శనీశ్వరుడికి లింకేజ్ రావడం నవాంశల పంచమ స్థానానికి, అంటే న్యాచురల్ పంచమ స్థానమైన సింహరాశికి అండ్ మీకు ఇండివిజువల్గా మీకు షష్ఠ స్థానమైన ఇక మీనరాశికి లింకేజ్ అనేది ఏర్పడుతుంది. శని సూర్యుడికి లింకేజ్ ఏర్పడుతుంది, నవాంశకి డి వన్ చార్ట్కి లింకేజ్ ఏర్పడుతుంది. సో వీటిని బేస్ చేసుకొని చూసుకుంటే ముందుగా ఇక్కడ సూర్య శనేశ్వరుడికి సంబంధించింది కాబట్టి so government related troubles, work place politics, అంటే మీ యొక్క వృత్తి వృత్తి ప్రాంతాల్లో ఉన్న ఈ యొక్క పాలిటిక్స్ కానీ, ఈ కొలీగ్స్ నుంచి వచ్చే ఇష్యూస్ కానీ ఇట్లాంటివి, గవర్నమెంట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, ఇష్యూస్ ఇట్లాంటివి, అండ్ మీకు అథారిటీ ప్రాబ్లమ్స్, లీడర్షిప్ ఇష్యూస్, అంటే మీ కింద పనిచేసేవారు అంతగా విలువ ఇవ్వకపోవడం, అంతగా I mean దాన్ని ఏమంటారు లైక్ నెగ్లెక్ట్ చేస్తుండడం, ఇట్లాంటివన్నీ కూడా కొంచెం ఫీల్ అవుతుంటారు కదా, అలాంటివన్నీ కూడా సాల్వ్ అవుతాయి. మేజర్గా government related issues and work place politics అనేవి క్లియర్గా సార్ట్ అవుట్ అవుతాయి అన్నమాట. సో నెక్స్ట్ సెకండ్ ఫేజ్ చూసుకుంటే ఈ యొక్క జ్యుడిషియల్ సిస్టమ్కి సంబంధించింది court cases and police matters విషయాల్లో కొంచెం మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే మన కంప్లీట్గా షష్ఠ స్థానం house of litigations and house of శత్రువులకు సంబంధించిన స్థానంలో ఈ యొక్క లింకేజెస్ రావడం వల్ల కంప్లీట్గా జ్యుడిషియల్ సిస్టమ్స్, గవర్నమెంట్ ప్రాబ్లమ్స్, ఎందుకంటే సూర్యుడు గవర్నమెంట్ ప్లానెట్ కాబట్టి government problems, work place problems, public domain problems and వీటి నుంచి సాల్వ్ సాల్వింగ్ అవ్వడం ఇవే జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో కాబట్టి ఖచ్చితంగా ఈ పాయింట్ అనేది జరుగుతుంది. అండ్ అండ్ అది కూడా కాకుండా మీ యొక్క షష్ఠానికి వ్యయస్థానాధిపతి అయిన శనీశ్వరుడు షష్ఠ స్థానానికి వచ్చాడు. అంటే లిటిగేషన్స్కి లాసెస్ హౌస్కి లిటిగేషన్స్కి లాసెస్ హౌస్ అయిన పంచమ స్థానానికి అధిపతి అయిన శనీశ్వరుడు శనీశ్వరుడు మీకు షష్ఠ స్థానంలోకి రావడం, సూర్యుడితో లింకేజ్ రావడం వల్ల ఈ ప్రెడిక్షన్స్ అన్ని కూడా మీరు డ్రా చేసుకొని మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. సో క్లియర్గా చూసుకోండి. నెక్స్ట్ చూసుకుంటే సెకండ్ పాద ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ నుంచి మార్చి ట్వంటీ ఫస్ట్ వరకు ఉంటుందన్నమాట. ఇదేంటంటే కన్యా రాశి నవాంశ చక్రంలో కన్యా రాశికి లింక్ అయి ఉంటుంది. సో మీరు ఇది ఒక పాయింట్ చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో, లైక్ ఇట్లాంటి రూల్స్ కానీ ఇట్లాంటి కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పమంటారా, లేదా జస్ట్ డైరెక్ట్ ప్రెడిక్షన్స్ అనేవి ప్యూర్గా చెప్పుకుంటూ వెళ్ళమంటారా, అది చెప్పండి. అంటే నేను ఎయిటీ పర్సెంట్ ప్రెడిక్షన్స్ చెప్తూ twenty percent rules and concepts కూడా, నవాంశలో ఏ హౌస్ యాక్టివేట్ అవుతుంది, ఏ గ్రహం అవుతుంది, ఇలాంటివన్నీ కూడా చెప్తున్నా. ఇది కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కాదు. సో ఇది కంటిన్యూ చేయమంటారా లేదా కంటిన్యూగా ఓన్లీ ప్రెడిక్షన్స్ మాత్రమే చెప్పుకుంటూ వెళ్ళమంటారా, ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకే ఫైన్, ఇంకా let's get back to the topic. ఇక్కడ <clears throat> బుధుడికి సంబంధించి లింకేజ్ వస్తుందన్నమాట. సో దీన్ని చూసుకుంటే మీ అనాలిటికల్ థింకింగ్ అనేది, ఓకే, ఒక సిచ్యువేషన్ని అనలైజ్ చేసే skills, analytical thinking, problem solvings problem solving abilities అనేవి చాలా బాగా డెవలప్ అయ్యి ఈ యొక్క ఇష్యూస్ అన్నిటి నుంచి కూడా బయటపడతారనమాట. అది కూడా పర్టికులర్గా హెల్త్కి సంబంధించిన వాటిల్లో, మీ యొక్క డైలీ లైఫ్ రొటీన్స్కి సంబంధించిన దాంట్లో మీ డిసిప్లైన్, కన్సిస్టెన్సీ వీటికి సంబంధించి అండ్ వర్క్ ప్లేస్ ఇష్యూస్, ఈ మూడింటికి health, routines and work place, ఈ మూడింటికి సంబంధించిన ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడతారు. సేమ్ యాజ్ ఫస్ట్ పాదాలు ఎలాంటి రిజల్ట్స్ అయితే ఉంటాయో అవి ఇక్కడ కొంచెం లిటిల్ బిట్ కంటిన్యూ అవుతాయి, but with more maturity and more analytical mind. Okay, so ఎందువల్ల వాళ్ళు ఇలా చేస్తున్నారు, ఎందువల్ల మనం ఇట్లా నెగిటివ్ పోర్ట్రే అవుతున్నాం, ఎందువల్ల మనం మనకి ఇట్లా ఇష్యూస్ వస్తున్నాయి, రూట్ కాజ్ ఫైండ్ అవుట్ చేసి దాన్ని కంప్లీట్గా సార్ట్ అవుట్ చేసుకోవడం, మంచి విలువ పెంచుకోవడం అనేది ఉంటుందన్నమాట ఈ టైం పీరియడ్లో. సో ఇది నెక్స్ట్ ఇంకా సో మీ యొక్క ఇంటెలిజెన్స్ కానీ, మీ యొక్క ఆలోచనలు కానీ, మీ యొక్క మాట మాటలు కానీ అన్నీ కూడా ఎక్కువ ఇన్ఫ్లుయెన్షియల్గా ఉంటాయన్నమాట ఈ టైం పీరియడ్లో. సో ఏదైనా చెప్పాలనుకుంటున్నా చేయండి ఈ టైం పీరియడ్లో. మీ హెచ్ఆర్స్, బాస్, మేనేజర్స్, లేదా మీ టీమ్ లీడ్స్, లేదా మీ ఆఫీస్లో కొలీగ్స్కి ఏదైనా ఒక వర్క్ చెప్పాలనుకున్నా, వాళ్ళకి ఏదైనా మీ ఐడియాని ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నా, మీ ఎమోషన్ ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నా ఫియర్తో ఆగిపోయి ఉంటారు కదా, అలాంటి వారంతా ఈ టైంని ఉపయోగించుకోండి. ఈ టైంని ఉపయోగించుకుంటే ఖచ్చితంగా మీరు చెప్పాలనుకుంటే చాలా క్లియర్గా వెళ్తుంది అండ్ చాలా ఖచ్చితంగా అప్రూవ్ చేసుకోవడం, చాలా ఖచ్చితంగా ఓకే చేసుకోవడం అనేది ఉంటుందన్నమాట. సో డెఫినెట్గా ఈ టైం పీరియడ్లో మీ ఆలోచనలు అవన్నీ కూడా ఎక్స్ప్రెస్ చేయండి. ఓకే, సో నెక్స్ట్ ఇంకా బేసిక్గా this is the time period for building strategies. కంప్లీట్గా మీ యొక్క ఐడియా మీద కానీ, మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా, ఏదైనా ఆంటర్ప్రినర్షిప్కి సంబంధించి స్టార్ట్ చేయాలనుకుంటున్నా, కొత్త ఐడియా అనేది మీరు మీ యొక్క టీమ్కి అసైన్ చేయాలనుకుంటున్నా, ఏదో ఒకటి ఇట్లాంటి complete I mean different different things. So మీ యొక్క స్ట్రాటజీస్ అనేవి చాలా <clears throat> బాగా సక్సెస్ అవుతాయి, బిల్డ్ అవుతాయి. సో స్ట్రాటజీ అనేది బిల్డ్ చేసుకోండి. Okay fine. Next ఇంకా థర్డ్ పద గోచారం. థర్డ్ పద అనేది మీకు ఇక్కడ శుక్రుడికి లింక్ ఉంటుంది అనమాట. తులారాశి, నవాంశ తులారాశికి లింక్ అవుతుంది. శని శుక్రుడు కాంబినేషన్ వస్తుంది. ఆ తులారాశికి మీన రాశికి మీకు షష్ఠ స్థానానికి న్యాచురల్ ట్వెల్త్ హౌస్కి న్యాచురల్ సెవెంత్ హౌస్కి అన్నిటికీ లింక్ వస్తుంది అనమాట. ఇది చూసుకుంటే so so long term illness ఏదైతే ఉన్నాయో, లో సో మీకు హెల్త్ ఇష్యూస్ ఏవైతే లాంగ్ టర్మ్ ఇష్యూస్ ఉన్నాయో, లాంగ్ టర్మ్ ఇల్నెసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్గా సాల్వ్ అవుతాయి. ఎనిమీస్ కావచ్చు అండ్ ఇట్లా అంతర్గత శత్రువులు అంటారు చూడండి, అట్లా అంతర్గత శత్రువులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. అంటే వాళ్ళు చెడు చేయాలనుకుంటున్న వారు కూడా న్యూట్రల్ అయిపోవడం, ఎందుకులే మనకేం వస్తుందిలే, ఇంక సైలెంట్ అయిపోదాం, ఇంకెందుకులే మనకి అనేలాగా అనిపించి వాళ్ళు ఇంకా సైలెంట్ అయిపోతారు, ఇంకా కామ్ అయిపోతారు అనమాట కంప్లీట్గా. సో ఆ ఇంటర్నల్ ట్రాన్స్ఫర్మేషన్ మీకు ఓపెన్గా ఓపెన్ అప్గా సర్ఫేస్ అవ్వకుండానే వాళ్ళందరూ కూడా కామ్ అయిపోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతుంది. సో నెక్స్ట్ ఇంకా అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ అనేవి కూడా వస్తాయి. అది కూడా పర్టికులర్గా వర్క్ ప్లేస్ నుంచి అడ్వైజరీస్ అనేవి ఎక్కువ వస్తాయి, అంటే సలహాలు, ఓకే అండ్ సజెషన్స్ ఇవన్నీ కూడా మీకు మనీ గెయిన్స్ అనేది మేజర్గా పక్కన పెట్టుకుంటే మీకు అడ్వైజరీ గెయిన్స్ ఎక్కువ ఉంటాయన్నమాట ఈ టైం ఫ్రేమ్లో. సో ఆ అడ్వైజెస్ వల్ల మీకు ఫైనాన్షియల్ గెయిన్స్ అనేది మీ సెల్ఫ్ ఎఫర్ట్స్ ద్వారా ఆ ఫైనాన్షియల్ గెయిన్స్ రావడం అండ్ రిలాక్స్డ్ ఎన్విరాన్మెంట్లో ఉండగలగడం ఇవన్నీ కూడా జరుగుతాయి. నైస్. నెక్స్ట్ ఇంకా ఫోర్త్ పాద గోచారం. ఫోర్త్ పాదకు సంబంధించి చూసుకుంటే కనుక అది నవాంశలో వృశ్చిక రాశికి లింక్ అయి ఉంటుంది. ఇది కొంచెం బాగా ఇబ్బంది పెడుతుంది, యాజ్ వెల్ యాజ్ గెయిన్స్ని కూడా తీసుకొస్తుంది కొన్ని విషయాల్లో. అది ఎందువల్ల అంటే వృశ్చిక రాశి అధిపతి అయిన కుజుడికి శనేశ్వరుడికి శత్రుత్వం ఉంటుంది. శని కుజుల కాంబినేషన్ మోస్ట్ టిపికల్ అండ్ మొండితనమైన కాంబినేషన్ అనమాట అది. ఓకే, అలాంటి ఒక నేటివ్స్ చాలా మొండిగా ఉంటారు, ఎమోషనల్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువగా ఉంటాయి, విపరీతమైన కోపతాపాలకు గురవుతూ ఉంటారు, ఇట్లాంటివి ఉంటాయన్నమాట. అది రావడం వల్ల హెల్త్ ఇష్యూస్ అనేటివి చాలా ఎక్కువగానే వస్తాయి ఈ టైం పీరియడ్లో. సో ఆ యొక్క ఈ యొక్క టైం ఫ్రేమ్ ఏదంటే April seventeenth to May seventeenth అనమాట. సో హెల్త్ ఇష్యూస్ అనేటివి ఆ యొక్క మార్స్ అండ్ సాటర్న్ యొక్క ఇంటెన్స్ ఎనర్జీ వల్ల కొంచెం హెల్త్ ఇష్యూస్ ఎక్కువ వస్తాయి అండ్ యాక్సిడెంట్స్కి గురవడానికి కూడా అవకాశాలు. ఎందువల్ల అంటే షష్ఠ స్థానం అంటే ఈ యొక్క శత్రు రోగ రుణ స్థానం. యాక్సిడెంట్స్ అంటే మీకు ఎట్లా చెప్పాలంటే రోడ్ యాక్సిడెంట్స్ అనే కాదు, ఏదైనా డిసీజెస్ రావడం దాన్ని కూడా మీకు యాక్సిడెంట్గా వచ్చింది, సడన్గా వచ్చింది అంటూ ఉంటారు చూడండి, అట్లాంటివి. ఎందుకంటే మీకు తులారాశి వారికి కుజుడు ద్వితీయ సప్తమాధిపతి అవుతాడు, అంటే మార్గస్థానాధిపతి అవుతాడు. ఆ మార్గస్థానాధిపతి కుజుడు వచ్చాడు అంటేనే అదొక, ఆ కుజుడికి శనేశ్వరుడికి షష్ఠ స్థానంలో శనేశ్వరుడికి లింక్ వచ్చిందంటేనే అదొక ప్రాబ్లం అవుతుందన్నమాట. సో కాబట్టి ఏదైనా సడన్ డిసీజెస్ రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. సో మీన రాశి కాబట్టి అది కాళ్ళకి సంబంధించినవి, బాడీలో వాటర్కి సంబంధించి, బాడీలో బాడీలో వాటర్ రిటెన్షన్కి సంబంధించిన ఇష్యూస్ అండ్ నర్వ్స్కి సంబంధించిన ఇష్యూస్, ఈ మూడు విషయాల్లో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. <coughs> ఓకే, సో ఇదొకటి. <coughs> నెక్స్ట్ ఇంకా ఈ టైం ఫ్రేమ్ ఇంటర్నల్గా చూసుకుంటే కాంపిటీషన్స్లో విన్ అవ్వడానికి ఎక్సలెంట్ టైం పీరియడ్. ఎందుకంటే సిక్స్త్ హౌస్లో సూర్య కుజుల్లో ఏ గ్రహం ఉన్నా కూడా, ఏ గ్రహం లింకేజ్ సిక్స్త్ హౌస్కి వచ్చిన సిగ్నిఫికేటర్స్లో occupants or P C A, P C P C O, భావలాడ్ are constellation భావలాడ్ ఎట్లయినా ఇట్లా ఈ ఫోర్ స్టేజ్లో ఎట్లా వచ్చినా సరే సిక్స్త్ హౌస్కి ఒక కుజుడి లింకేజ్ అనేది అసలు ఎక్సలెంట్ కాంపిటేటివ్ విన్నింగ్ అనేది ఉంటుందన్నమాట. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, కాంపిటేటివ్ ఎన్విరాన్మెంట్, వర్క్ ప్లేస్ కానీ ఏదో ఒకటి ఏ ఎట్లాగైనా సరే ఆ కాంపిటేటివ్ విన్నింగ్ అనేది చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకా సో ఈ టైం పీరియడ్ నేను సజెస్ట్ చేసేది ఏంటంటే బ్లడ్ డొనేషన్ అనేది ఎక్కువగా చేయండి. ఈ ఇంటెన్స్ నెగిటివ్ ఎనర్జీస్, ఈ యాక్సిడెంటల్ డ్యామేజెస్, ఈ సడన్ హెల్త్ ఇష్యూస్ ఏవి రాకుండా ఉండాలి అంటే బ్లడ్ డొనేషన్స్ అనేవి ఎక్కువగా చేసుకోండి. ఎందుకంటే కుజుడు బ్లడ్ కారకుడు. So you need to donate blood to get cured అనమాట. సో ఇది సో కంప్లీట్గా అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మంచి యూనిక్ ప్రెడిక్షన్స్ అయితే చెప్పాను. సో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ తీసుకొస్తూనే ఉంటా. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నట్టున్నారు, మర్చిపోకుండా చేసుకోండి. ఇది చాలా మంచి వీడియోస్ తీసుకొస్తాను. ఇంకా మనకి astrology కోర్స్ చూసుకుంటే మన సెకండ్ బ్యాచ్ అనేది స్టార్ట్ అవబోతుంది. ఒక వన్ మంత్లో మంచి ముహూర్త చూసుకొని మంచి ముహూర్తంలో ఈ astrology కోర్స్ అనేది స్టార్ట్ చేయబోతున్నాం. Second batch already first batch అనేది ఆన్ గోయింగ్లో ఉంది. Half of the course complete అయిపోయింది కూడా. సో ఇంకా వన్ మంత్లో సెకండ్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటుంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి జాయిన్ అవ్వచ్చు. కంప్లీట్గా మీకు టూ మంత్స్ కంప్లీట్ కోర్స్ అయితే ఉంటుంది. And Wednesday, Saturday, Sunday classes ఉంటాయి. And from seven P M to eight P M according to ఈ ఫస్ట్ బ్యాచ్కి జరుగుతున్నది అయితే ఇలా జరుగుతుంది. సెకండ్ బ్యాచ్లో జాయిన్ అయ్యే స్టూడెంట్స్ని బట్టి టైమింగ్స్ అనేది డిఫర్ అవుతాయి. వాళ్ళకి నచ్చినట్టుగా టైమింగ్ అనేది మార్చుకోవచ్చు. సో <clears throat> recordings కూడా అవైలబుల్లో ఉంటాయన్నమాట. సో ఎవరైనా ఎన్రోల్ అవ్వాలి అనుకుంటే సో కంప్లీట్ లైవ్ క్లాసెస్ ఉంటుంది. సో లైవ్ క్లాస్ తర్వాత మిస్ అయ్యామనుకుంటే రికార్డింగ్స్ కూడా ఉంటాయి. సో <clears throat> enrol అవ్వాలనుకుంటే అవ్వచ్చు. ఒక ఫైవ్ సెకండ్స్ తర్వాత మీకు క్లాసెస్కి సంబంధించిన ఫీ స్ట్రక్చర్ అండ్ ఈ యొక్క సిలబస్ అన్నీ కూడా ఉంటాయి. సో చూడండి, అన్ని చూసి ఫీజు కావచ్చు అన్నీ కూడా బాగా ఓకే అనుకుంటే మాత్రం మీరు కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే టైం పాస్ కాల్స్ అనేవి ఎక్కువగా వస్తున్నాయి అనమాట. టైం పాస్ ఎంక్వైరీస్ అనేవి ఎక్కువగా వస్తున్నాయి. అలాంటివి రావడం వల్ల కొంచెం రియల్గా గైడెన్స్ ఇవ్వాల్సిన పీపుల్కి కాస్త డిలే అవుతుంది. అందువల్ల ఇలాంటి మాట చెప్పాల్సి వస్తుంది. ఒక రిక్వెస్ట్లా తీసుకోండి. సో అంతా ఓకే అనుకుంటే మీకు అంత నిజంగా నేర్చుకుందాం అనుకుంటే మాత్రం కాంటాక్ట్ అవ్వండి. కన్సల్టేషన్స్ కోసం కానీ ఈ యొక్క కోర్స్ జాయినింగ్ కోసం కానీ ఏదైనా సరే. సో ఇదనమాట. Thanks for watching. Have nice day. So మీరు కూడా ఇలాంటి యాక్యురేట్ ప్రిడిక్షన్స్ ఇవ్వాలి అండ్ ట్రూ astrology నేర్చుకోవాలనుకుంటున్నారా? Without any bluff and unnecessary theories ఏమీ లేకుండా only core concepts plus predictive techniques and great astrological నాలెడ్జ్ని gain చేసుకోవాలనుకుంటే here is the chance. మన Viswadha Astrology నుండి నేను ఒక అద్భుతమైన కోర్స్ అయితే లాంచ్ చేశాను. ఇది completely live plus practical plus beginner friendly. Astrology ఏమి రాని వారు కూడా ఈ కోర్సులో జాయిన్ అయ్యి మాస్టర్ అవ్వచ్చు అనమాట. Astrology లో మాస్టర్ అయితే అవ్వచ్చు. దీంట్లో నేను నా years of experience and research and నాలెడ్జ్ని ఒక స్ట్రక్చర్డ్ వేలో ఒక మంచి కోర్స్ లాగా డిజైన్ చేశాను. ఇది ఒక integrated and fast track course with one point five months duration and twenty two to twenty four live sessions with weekend classes అనమాట. మొత్తం కోర్స్ అంతా కూడా తెలుగు ప్లస్ ఇంగ్లీష్ రెండింటిలోనూ అవైలబుల్లో ఉంటుంది. ఈ integrated Vedic plus K P astrology కోర్సులో మీరు నేర్చుకోబోయే టాపిక్స్ వేదిక్ నుండి twelve zodiac signs, houses and planets, friendship and enmity among planets, key yogas and doshas, Vedic astrology ప్రకారం ఫైనాన్సెస్ ఎలా క్యాల్కులేట్ చేయాలి, మ్యారేజ్ ఎలా చూడాలి, కెరియర్ ఎలా చూడాలి, లైఫ్ గ్రోత్ ఎలా చూడాలి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ట్రాన్సిట్స్ అండ్ రెమెడీస్. ఇవి వేదిక్లోని core concepts. Next moving to K P astrology. K P basics, zodiac divisions, sublords, promise of the event ఎలా చూడాలి, promise of cuspal sublord theory, అసలు సబ్లార్డ్ అంటే ఏంటి, స్టార్ లార్డ్ అంటే ఏంటి, ఫలితాలు ఎలా ఉంటాయి, planetary significators A B C D E F significators ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఎలా క్యాల్కులేషన్స్ చేయాలి. సో ఇది చాలా కోర్ కాన్సెప్ట్ అనమాట. కేపీ astrology మొత్తం ఈ సిగ్నిఫికేటర్స్ పైన ఆధారపడి ఉంటుంది అండ్ రూలింగ్ ప్లానెట్స్ పైన, సిగ్నిఫికేటర్స్ పైన, సబ్లార్డ్ పైన ఆధారపడి ఉంటుంది. సో కోర్ అయిన ఈ ఏబిసిడిఈ సిగ్నిఫికేటర్స్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, రూలింగ్ ప్లానెట్ థియరీ ఏంటి, రూలింగ్ ప్లానెట్స్ అంటే ఏంటి, పరిపాలక గ్రహాలను ఎలా చూడాలి, మెయిన్లీ మెయిన్లీ కేపీ టెక్నిక్స్ అయితే నేర్పిస్తాను, basic rules and advanced rules, ఇలా ఇంకా చాలా core concepts and predictive techniques, అద్భుతమైన ప్రెడిక్టివ్ టెక్నిక్స్ చెప్తాను. సో ఈ కోర్సులో మొత్తం అన్ని కూడా కవర్ చేస్తాను. సో ఇన్ని కోర్ కాన్సెప్ట్స్ చెప్తున్నారు, ఫీజు ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నారా? జస్ట్ ట్వెల్వ్ థౌసండ్ మాత్రమే. లాంచ్ చేసిన price twenty thousand and discounted price fifteen thousand and అందులో కూడా ఫస్ట్ జాయిన్ అయ్యే ట్వెల్వ్ మెంబర్స్కి ట్వెల్వ్ థౌసండ్కే ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డైరెక్ట్గా మీరు లైవ్లో నా దగ్గర నుండే నేర్చుకుంటారు వయా ఆన్లైన్ క్లాసెస్. సో ఈ ఛాన్స్ అయితే మిస్ అవ్వకండి, లిమిటెడ్ బ్యాచ్ మాత్రమే. జాయిన్ అవ్వాలి అనుకుంటే కింద స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఆర్ కాల్ చేయండి. See you in live sessions.